ఒకటో తారీఖు నుండి పదహైదో తారీఖు వరకు ముఖ్యమైనటువంటి పడగల గురించి క్లుప్తంగా సవీరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం ఒకటో తారీఖున బుధవారము నూతన ఆంగ్ల సంవత్సర ప్రారంభము అద్భుతమైన యోగదాయకమైనటువంటి కాలము కనుక ఆ రోజు వీలైనంత వరకు ప్రశాంత వాతావరణాన్ని ఏర్పాటు చేసుకొని ఆధ్యాత్మిక చింతనలో ఉండగలిగినట్లయితే సంవత్సరాంతము కూడా నూతన వస్త్రాలు ఆభరణాలు విందులు వినోదాలు ఆధ్యాత్మిక యాత్రలో స్వాగతం పలకడానికి అవకాశం ఉంటుందని చెప్పి ఎంతో గమనించాలి ఐదో తారీఖు షష్ఠి ఆదివారం పూర్వాభద్ర నక్షత్రంగా పుట్టలో పాలు శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి వారికి అర్చన అభిషేక కార్యక్రమాన్ని ఆచరించడం వల్ల జాతకంలో ఉండమని కుజదోషం సర్పదోషం నాగదోషం తొలగిపోతుందని చెప్పి కూడా గమనించాలి మనకు ఏడవ తారీఖు పుష్యమాస శుద్ధ అష్టమి సందర్భంగా విశేషంగా రూరుకాళభైరస్వామికి స్మరణ ధ్యానము అద్భుతమైన ఐశ్వర్యానికి ఆనందానికి స్వాగతం పలుకుతుంది అని చెప్పి గమనించాలి మీకు కుదరలేదు ఈ కింద నెంబర్ సంప్రదించినట్లయితే మీ యొక్క గోత్రనామాలు పంపించినట్లయితే రుణుకాళాబైన స్వామి యొక్క పూజ అర్చన ముడుపు హోమ కార్యక్రమాన్ని లైవ్లో కూడా చూపించి భగవంతుడి యొక్క ఆశీస్సులు అందజేయడం జరుగుతుందని చెప్పి కూడా గమనించాలి అలాగే మనకు పదవ తారీఖున ముక్కోటి ఏకాదశి అరో కళౌ వెంకటనాయక అన్నట్టుగా శ్రీ వెంకటేశ్వర స్వామివారిని ఆ ఉత్తర ద్వారం గుండా దర్శించడం వల్ల సకల దోషాలు తొలగిపోయి ఐశ్వర్యానికి ఆనందానికి స్వాగతం పలుకుతారు అని చెప్పి గమనించాలి వీలైతే ఉపవాసం చాలా యోగదాయకం అని చెప్పి కూడా గుర్తుపెట్టుకోగలగాలి అలాగనే మనకు పదమూడవ తారీఖున భోగి చిన్నపిల్లలకు విశేషమైన భోగి పళ్ళను పోయడం ఇంటి ముందర ముగ్గులు ఏర్పాటు చేసుకోవడం గొబ్బెమ్మలను ఏర్పాటు చేసుకోవడం రంగవల్లిని ఏర్పాటు చేయడం వల్ల స్వామి వారికి ఆశీస్సులు మన గృహానికి లక్ష్మీదేవిని స్వాగతం పలుకుడు కోసం అని చెప్పి గమనించాలి పద్నాలుగో తారీఖున మకర సంక్రాంతి మకర రాశిలోకి సూర్యభగవానుడు సంచారం చేయడం వల్ల మకర సంక్రాంతి ఆ రోజు భోగి పళ్ళతో అనగా తెల్ల జిల్లెడి యొక్క ఆకులు చిక్కుడు ఆకులను పళ్ళను పెట్టుకొని శరీరం పైన పెట్టుకొని స్నానం చేయడం వలన జాతకంలో ఉన్న గ్రహ దోషాలు సకల దుష్ట గ్రహాలు ఈతి బాధలు దుష్ట దోషాలు కూడా తొలగిపోతాయని చెప్పి గమనించాలి పదహో తరకు కనుమ అవ్వడం వల్ల పశువులకు చేసే పండగ అవ్వడం వల్ల పక్షురాజులకు అనగా కోళ్లకు ఎద్దులకు వృషభ దేవతలకు పూజ చేయడం వలన మనము భారతదేశము సనాతన సాంప్రదాయం ఏమంటే భూమికి నీటికి వృక్షాలకు పశుదేవతలకు చేయడం వలన ను కొత్తగా వచ్చినటువంటి పంటను మనం ఎలా ఆస్వాదిస్తామో వారందరికీ కృతజ్ఞతా భావంగా తెలియజేసేటువంటి పూజా కార్యక్రమం అని చెప్పి కూడా గమనించాలి అలాగనే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీరు పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం సమయం రాసి పంపించినట్లయితే వంద సంవత్సరాల జాతకాన్ని సంపూర్ణంగా సవీరంగా రాసి పంపించి పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి రాబోయే కాలంలో ఎలా ఉండబోతున్నాయో ఈ మీకు సంపూర్ణంగా తెలియజేయడం జరుగుతుందని చెప్పి గమనించాలి అలాగే చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా ఆఫ్ లేనటువంటి వారందరికీ మీ పేరు యొక్క అక్షరాన్ని అనుసరిస్తూ రాసిని తెలియచేస్తూ రమణ శాస్త్రం ద్వారా అలాగనే భూత భవిష్యత్ వర్తమానాన్ని గవ్వళ్ళ ద్వారా తెలియజేయడం జరుగుతుంది కనుక ఈ కింది వారిని కాల్ ద్వారా కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ ద్వారా అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు ఆధ్యాత్మిక సలహాలు సూచనలు పొంది అద్భుతమైన జీవితానికి స్వాగతం పలుకుతాం అలాగనే పరీక్షా కాలం దగ్గర పడుతున్నాయి చాలామంది విద్యార్థిని విద్యార్థులు ఏకాగ్రతగా చదవడం లేదా అలాంటి వాళ్ళు చదువుకోవాలంటే ఏం ఏ చేయాలో కూడా సలహా ఇవ్వడం కూడా జరుగుతుంది అలాగా మీ అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఎంత వివాహ ప్రయత్నం చేసినా అవ్వడం లేదా జాతకంలో ఎలాంటి యోగాలు ఉన్నాయి ఎలాంటి దోషాలని చిన్న ఆసనం ద్వారా ముద్ర ద్వారా ఎలా తెలియజేయాలో కూడా తెలియజేయడం జరుగుతుంది అలాగే భార్యాభర్తలు తరచుగా గొడవ పడుతున్నారా జాతకంలో ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయి జాతకంలో ఎలాంటి యోగాలు ఉన్నాయో కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం అందరికీ రెండు వేల ఇరవై ఐదు జనవరికి స్వాగతం పలుకుతూ మకర సంక్రాంతి పండగ వేళలో అందరికీ శుభం జయం లాభం జరగాలని కోరుకుంటూ మనం మన ముందు తీసుకెళ్ళే ప్రయత్నం చేద్దాం ఇంకో నువ్వు మనం విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర కంచు పాత్ర అంటారు అంటే కంచు మోగినట్టు కనకమ్ము మోగదు గతరాసుమతి అని చెప్తారు కనుక ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అంతనూ కూడా అద్భుతమైన విజయం సాధించగలగాలి అన్నట్లయితే చూడండి అలా శబ్దం చేయడం వలన ఓంకార శబ్దం నాదం వినపడడం జరుగుతుంటుంది ఉదయము సాయం సంధ్యాకాల సమయంలో ఇలాంటి శబ్దం చేసి ఇంట్లో పెట్టుకోవడం వలన ఇంట్లో ఉండబడిన జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళడం గ్రామంలో సంచరించిన మహాలక్ష్మీదేవి అమ్మవారు గళ్ళు గళ్ళు మంటు మన ఇంట్లోకి రావడం స్థిర నివాసంగా ఉండడం అపార కుబేర సంపన్నులు అవ్వడం ఇంట్లో ఎలాంటి నరదృష్టి శత్రు ప్రభావాలు తంత్ర ప్రయోగాలు తాంత్రిక ప్రయోగ దోషాలు కూడా తొలగిపోతాయని చెప్పి కూడా గమనించాలి ఈ అక్షయ పాత్రతో పాటి మీకు ఒక కాలభైరసం అనే ఒక పిరమిడు డాలరు కంకణము కాలికి కట్టుకునేటువంటి నరదృష్టి నివారణ కలిగేటువంటి ఒక తావీదు లాంటివి ఏర్పాటు చేయడం అలాగనే మనం ఏదైతే చేయాలనుకుంటున్నామో ఆ పనికి విజయం సాధించడానికి మీకోసం ప్రత్యేకంగా కాళభైరవ హోమం చేయించి వీడియో కాల్ ద్వారా చూపించి మీకు ఈ అక్షయ పాత్రను అందజేయడం జరుగుతుంది కనుక ఆసక్తి గలవారు ఈ కింద సంప్రదించి ఏర్పా మీరు సంప్రదించినట్లయితే మీకు అక్షయ పాత్రను మీకు ఏర్పాటు చేయడం జరుగుతుందని చెప్పి కూడా గమనించాలి ఈ శబ్ద తరంగాల వల్ల మనిషి శరీరంలో ఉన్న ఉండబడినటువంటి చక్రాలు వికసింపచేయడం దురదృష్టాన్ని పారదోలుకోవడం అదృష్టం మన అవుతుందని చెప్పి కూడా గమనించాలి అందరికీ శుభం జయం లాభం జరగాలని కోరుకుంటూ ఆశీర్వచనం ఓ శతమానం భాబాతో శతయు పురుష సతేంద్రియ ఆయుషేవేంద్రియే ప్రతితి ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయ జనాఖినోకా సమస్త సుఖినో అరి హరివ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అందరికన్నా ఆధ్యాత్మికమైనటువంటి విషయాలు తెలుసుకోవాలనుకున్నట్టయితే పైన ఆలనే అనే బటన్ తెలియజేసి గంట సిమ్మలు కూడా ప్రెస్ చేయండి భగవంతుడి యొక్క ఆశీస్సులు పొందగలరు సర్వే జనా లోకా సమస్త సుఖినో భవంతు సర్వం నరదృష్టి నివారణ కాళభైరవ దేవతర్పణమస్తు